హలో అండి అందరికీ, welcome back to NDTrendsGuntur. ఈ రోజు అయితే అయ్యప్ప హోల్సేల్లోకి వచ్చేసాం. సరికొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. మరింత కలెక్షన్ వీడియో అయితే చూద్దాం.
కాయ కాయ వస్తుంది, ఎక్సలెంట్గా ఉండిద్ది. చాలా అంటే చాలా update design, new design, only single design, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
ఓకే, మన క్యాట్లాగ్ ఐటమ్ అన్న.
క్యాట్లాగ్ ఐటమ్ కాదండి, ఇది సెట్ పట్టు స్టైల్ అనమాట. ఇదంతా కూడా నెంబర్ 1గా ఉంటుంది సరుకు అయితే కనుక.
ఓకే,
ఐటమే డిఫరెంట్ ఐటము.
సో మనకైతే బేళ్ళు వచ్చేసినాయి.
మన అయ్యప్ప హోల్సేల్ అనేది తెలిసిందే కదా, డిఫరెంట్ అంటే అయ్యప్ప హోల్సేల్ అంటే డిఫరెంట్ ఐటమ్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్గా ప్రింట్ చేస్తాం. ఒకసారి శారీ అనేది కూడా ఓపెన్ చేసి చూపించేద్దాం. ఒకసారి ఓపెన్ చేసి
వీటి ప్రైజెస్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, స్టన్నింగ్ ప్రైస్ అయితే ఉంటుంది.
చూసా కదా, మన అయ్యప్ప హోల్సేల్ పట్టు స్టైల్ అనేది ఈ టైప్లో కూడా ఎక్కడ మీరు చూసి ఉండరు. ఇలాంటి ఐటమ్ అయితే కనుక డిజైన్స్ కానీ ఏదైనా కానీ నెంబర్ 1గా ఉంది. రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉండిద్ది. క్వాలిటీ నెంబర్ 1 టిష్యూ వస్తుంది అనమాట. టిష్యూ పట్టు టిష్యూ వస్తుంది, సూపర్ ఉండిద్ది.
ఓకే, సో మనకు ఇప్పుడు బేల్ కొట్టిన ఐటమ్ కదా అనేది,
దేని కొట్టిన ఐటమ్. దీనిలో డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ వస్తాయి అనమాట.
అంటే mixed collection లాగా.
Mixed collection,
okay,
mixed collection ఏం కాదు, డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి మనకి, fresh mix set wise వచ్చింది.
కాదు single design వచ్చింది.
ఓకే,
డిజైన్ హిట్ డిజైన్ అనమాట ఇది.
సో మనకు వచ్చేసరికి 6 కలర్ చార్ట్ అయితే వస్తుందండి. 6 కలర్ చార్ట్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
బనారసి టిష్యూ
బనారసి టిష్యూ. ఓకే,
బయట వాళ్ళు 2000 అలా అమ్ముతున్నారు. అవి ట్రెండింగ్ ఐటమ్ ఇది.
Trending item, single design, hit design అనమాట. ఓన్లీ సింగిల్ బేల్ వచ్చింది, బేల్ టు బేల్ కూడా ఒకటే డిజైన్ అనమాట.
పైఠానీ వస్తుంది,
అంత ఎంత బాగుంటేనే ఈ యొక్క బేలు మనం బేల్ టు బేల్ కొన్నాం అనమాట.
ఒకసారి పళ్ళు కూడా చూద్దాం అన్న.
పైఠానీ 6 అలా ఉంటాయని చెప్పండి.
ప్యూర్ టిష్యూ వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా రిచ్ పల్లో, రిచ్ పల్లో బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది పల్లో పాటు, ఇది బ్లౌజ్ అన్న.
ఇది బ్లౌజ్.
ఓకే, సో మనకు బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. ఒక్కసారి అడ్రస్ చెప్పు అన్న మంది.
Guntur city market, shop number 11, 11 number అండి. మన దగ్గర ఒక్క బేలే కాదు కదా, మన దగ్గర 5 షాపులు ఉన్నాయి. 5 షాపులు ఏ షాపులు ఏ సరుకు ఉండదు మన దగ్గర ఐడియా ఉండదు కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విజిట్ చేయండి. అలాగే మనకు అయ్యప్ప హోల్సేల్ అనే ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ఇన్స్టా కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కావాలంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి.
ఓకే,
చూడండి, ఇలాగ డిజైన్స్ కూడా నెంబర్ వన్ డిజైన్స్ వస్తాయి కూడా.
సో మనకు వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉంటుందండి, guntur అండి. సో చుట్టుపక్కల ఉండే షాప్ విజిట్ చేయండి. మీకు ఒకటే కలెక్షన్ కాదు, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మనకు వచ్చేసరికి డిజైన్స్ అన్ని కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట.
చూడండి చూడండి ఎంత బాగుంది చూడండి. దాదాపు మీరు 2000 25 దాకా సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
ప్యూర్ టిష్యూ, మీకు ఇస్కోస్ లా ఉండిద్ది,
ఇస్కోస్ టిష్యూ. ఓకే,
ఇస్కోస్ టిష్యూ లాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి
6 కలర్ చార్ట్ అన్న. ఓకే, సో మనకి డిజైన్స్ ఏమైనా ఉంటాయి అన్న ఇందులో?
సింగిల్ డిజైన్, ఈ డిజైన్ హిట్ డిజైన్ అనమాట.
ఓకే,
చూస్తాం ఒక్క నిమిషం ఏమేమి డిజైన్ ఉన్నది. ఇప్పుడు కదా బేలు కొట్టింది.
ఇంకొక రెండు డిజైన్లు వచ్చాయి,
సో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఆ డిజైన్స్ కూడా ఎలా వస్తుంది ఏంటని చూద్దాం. మనకి శారీ అవుట్లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. చుట్టుపక్కల ఉన్న అయితే షాప్కి విజిట్ చేయండి, లేదు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
డిజైన్స్ మారినాయి.
క్యాట్లాగ్ చూపిస్తుంది.
సో మనకి నెక్స్ట్ డిజైన్ అన్న ఇది.
ఇది వచ్చేదానికి నెక్స్ట్ డిజైన్. ఒక్క డిజైన్కి వచ్చేదానికి 6 కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే
దీనిలో కూడా డిజైన్స్ అనేది కూడా మారిపోయినాయి, కానీ డిజైన్స్ ఏదైనా కానీ హిట్ డిజైన్స్.
ఓకే, సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. All over India courier facility కూడా ఉంటుంది అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మనకి శారీ అవుట్లుక్ వచ్చేసరికి ఈ విధంగా డిఫరెంట్గా వస్తుంది అనమాట. సో మనకి ప్రైస్ చెప్పలేదన్న, ప్రైస్ ఎంత పడుతుంది అన్న ఇది?
ఇది ప్రైజ్ అనేది మన అయ్యప్ప హోల్సేల్లో ఇలా డిఫరెంట్ ఐటమ్ రేట్ అయితే రిలీజ్ చేయమండి. ఎందుకంటే మనం సేల్ చేసుకున్న వాళ్ళకి ఒక రూపాయి లాభాలంటే ఇలాగ సేల్ చేసుకున్న వాళ్ళకి మన రేట్ అయితే రిలీజ్ చేయం.
Okay, so contact number.
చూసారా ఎంత బాగుందో, చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో సారీ.
Okay, so మనకు వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్గా వస్తుంది. సో వీడియో కాల్స్ చేసినా ఒకవేళ కాంటాక్ట్ అయినా సరే మీకు వాట్సాప్లో హాయ్ అని పెట్టినా సరే మీకు వచ్చేసరికి ప్రైస్ విషయం అయితే చెప్తారండి. సో మనకు వచ్చేసరికి సిల్వర్ గోల్డ్ మిక్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి చూసుకుంటే శారీ మొత్తం కూడా ఇలా నెమలి పింఛం టైప్లో వచ్చింది. అండ్ మనకు చూసుకుంటే పల్లో పాటు కూడా చూసుకుంటే ఇది పల్లో చూసారు కదా, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
సో బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది.
రిచ్ పల్లో బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సో ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు. వీటిలో కూడా 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సో ప్రతి దాంట్లో కూడా 6 కలర్స్ ఉంటాయి. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ మీరు చుట్టుపక్కల ఉండే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మన దగ్గర క్యాటలాగ్స్ కానివ్వండి ఏదైనా కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. సో షాప్ నెంబర్ వచ్చేసరికి 11 సిటీ మార్కెట్ gunturలో అయితే ఉంటుంది. ఇది థర్డ్ డిజైన్ అన్న.
ఇది థర్డ్ డిజైన్.
ఓకే,
ఈ డిజైన్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించేసేద్దాం.
సో మనకు వచ్చేసరికి 3 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
మీకైతే కనుక శారీ మంచి కాయ కాయ లాభం వస్తుందండి, అదైతే కన్ఫర్మ్. ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది మీరు 2,500 దాకా అమ్ముకోవచ్చు, సేల్ 2,500 దాకా సేల్ చేసుకోవచ్చు. ప్యూర్ వస్తుంది అనమాట ఐటమ్ అయితే కనుక.
ఓకే, సో మనం 2,500 దాకా మీరు సేల్ చేసుకోవచ్చు అండి, మీకు ఇచ్చే ప్రైస్ కాదు.
కానీ రేట్ మీకైతే కనుక ఎంత లాభం వస్తుందో నేను చెప్పలేను. 2,500 అమ్ముకుంటే కనుక సగానికి సగం కాదు, డబల్ వస్తుంది లాభం.
ఓకే, సో కాయకి 2 కాయలు అయితే లాభం వస్తుంది అనమాట. మనకి డిజైన్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. మూడో డిజైన్ ఇది వచ్చేసరికి. సో మనకి ప్యారెట్స్ డిజైన్ అనమాట. సో మనకి పల్లో పాటు చూసుకుంటే పల్లో చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. అండ్ మనకి టర్న్ ఆన్ చేసి చూస్తే డిజైన్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి all over India courier facility ఉంటుంది. ఆర్టీసీ కానివ్వండి, డిటీడీసీ కానివ్వండి. మీకు వచ్చేసరికి క్యాటలాగ్ తీసుకుంటే ఆర్టీసీ అయితే వస్తుంది అనమాట. 1 or 2 డేస్లో వస్తుంది.
ఇప్పుడు ఫోర్త్ డిజైన్ చూసేద్దాం.
ఓకే,
కన్ఫామ్గా ఐటమ్ అయితే కనుక ఒక్క సెట్ అని తీసుకోండి, కంపల్సరీగా చూసిన వాళ్ళు అయితే కనుక మంచి లాభం వస్తుంది.
మనకి ఇదే డిజైన్లో మనకి ఫోర్త్ డిజైన్ అనమాట ఇది. సో ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు కాబట్టి మీకు వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, వీడియోలో షో అయ్యే నెంబరు, ఆ నెంబర్కి కాల్ చేస్తే మటుకు మీకు.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది చూడండి డిజైన్, అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది.
ఓకే
చెప్పాను కదా ఐటమ్ మీద కనుక ఒక డిజైన్కి అయితే ఒక్కొక్క పీస్ చూపించాను. కలర్ చార్ట్ వచ్చేసరికి 6 కలర్ చార్ట్ వస్తుంది. ఇది వచ్చినా కానీ మనకి రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు 2 నుంచి 2.5 దాకా సెల్ చేసుకోవచ్చు కంపల్సరీగా. ఎవరు కూడా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ఎవరు కూడా ఈ సెట్ని అయితే ఎవరు కూడా మిస్ కావద్దు, మంచి లాభం వస్తుంది.
కదా. ఇది ఫోర్త్ డిజైన్ అన్నమాట.
ఓకే.
ఫోర్త్ డిజైన్ ప్యాటర్న్ లో కలర్స్ కూడా చూపిస్తాను. కవర్స్ అయితే అన్ని చేయండి.
సో మనకు వచ్చేసరికి శారీ అవుట్ఫిట్ ఇలా వస్తుంది అనమాట.
నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం మేడం మేము వీడియోలో కొన్నే పెడతాము, కొన్ని అంటే అన్ని పట్టవు కాబట్టి లెంత్ అయిపోతుంది కాబట్టి కొన్ని ఐటమ్సే పెడతాం. సో షాప్ విజిట్ అవ్వడానికి ట్రై చేయండి మేడం, ఎందుకంటే షాప్ విజిట్ అయితే బోలెడు రకాలు చూపిస్తాం, ఒకటి కాదు రెండు కాదు. చెప్పారు కదా 5 షాపులు 4 షాపులు ఉంటాయి మావి. హ్యాపీగా వచ్చి ఐటమ్స్ అన్ని చూసుకొని తీసుకొని హ్యాపీగా అయితే వెళ్ళొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తూనే ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం మా ఛానల్ గ్రూప్ లింక్ ఇస్తారు, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తారు, ఇన్స్టా లింక్ ఇస్తారు. ఆ లింక్లన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం వీడియోస్ చూసుకొని షాప్ అయితే విజిట్ అవ్వండి.
ఓకే, ఇది పల్లో పాటు.
పళ్ళు పాటు మన ఆల్రెడీ 3 sarees చూపించారు కదా అయ్యప్ప గారు, ఓపెన్ చేసి 3 or 4 sarees చూపించారు. శారీ ఆల్ ఓవర్ కూడా డిజైన్స్ అయితే వస్తూనే ఉంటాయండి. ప్యాటర్న్ వచ్చింది, ఇంకేమైనా ఉన్నాయా?
సో మనకు చూసుకుంటే పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. 3 sarees ఓపెన్ చేశారు కదా, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట.
రిచ్ పళ్ళు అండి, హాఫ్ మీటర్ ప్లెయిన్ ఉంటుంది. Just half, just starting point నుంచి కొంచెం దూరం మాత్రమే ఉంటుంది ప్లెయిన్ అన్నది. సో మనకు శారీ ఆల్ ఓవర్ ఉంటుందండి. 2 or 3,000 అయితే అమ్ముతారు ఈ sarees. సో అలా కాకుండా wholesale ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. నేను చెప్పిన దానికి హాఫ్ లో కూడా ఇంకా తక్కువే ఉంటుంది. 3000 రిటైలర్ అమ్మారు అనుకోండి, హాఫ్ లో కూడా తక్కువ ఉంటుంది. మీకు ఇండైరెక్ట్ హింట్ ఇస్తున్నా మేడం, హాఫ్ లో కూడా ఇంకా తక్కువే ఉంటుంది.
ఓకే,
సో ఎవరైనా అయితే ఐటమ్ అయితే ప్యూర్ అండి, ప్యూర్ బనారసి టిష్యూ పట్టు టైప్ ఉంటుంది, సాఫ్ట్ అండి. కుచ్చుళ్ళు అయితే మాత్రం ఇంత సాఫ్ట్గా నించోవు, ఇట్లా మన జార్జెట్ శారీ కానీ ఇలా నించుంటాయి. ఫ్రిల్స్ నించోకుండా ఇలా సాఫ్ట్ గా ఉంటాయి. మన బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్, నించున్న ఫ్యాబ్రిక్ కాదండి, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది ఐటమ్ అయితే. సో నచ్చిన వాళ్ళైతే మాత్రం ఫాస్ట్ గా అయితే తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ మేడం, కేవలం ఒకే ఒక బేల్ ఉంది. డిజైన్ ఒక్కొక్క సెట్ మాత్రమే ఉంది. రేర్ ప్యాటర్న్స్, ప్యాటర్న్ కూడా మంచి కతాన్ స్టైల్ ఉంది, పిచువాయి స్టైల్ ఉంది, ఫ్లోరల్ స్టైల్ ఉంది. ఒక ప్యాటర్న్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా అయితే మాత్రం ఒక్కసారి విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. అవ్వదు అనుకుంటే మాత్రం హ్యాపీగా అయితే షాప్ అయితే విజిట్ అవ్వడం కుదరకపోతే మాత్రం ఆన్లైన్ లో అయితే ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అయితే పెట్టుకోండి. డిజైన్ అండి 180 రూపీస్ నుంచి ఉంటాయి మన దగ్గర. మనం fresh sarees, misprint sarees, damage sarees అన్నిట్లో స్పెషలిస్ట్ అండి.
సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి మా దగ్గర, డిఫరెంట్ డిఫరెంట్. మా దగ్గర వచ్చాకే ఎక్కువ శాతం బయట చూస్తారు. మిస్ప్రింట్ డ్యామేజ్లో మేము చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. చాలా మంచి డిజైన్స్ అయితే ఇస్తూ ఉంటాం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.